మీరు అప్పులు ఎక్కువే అని చెప్పేసి బాధపడుతున్నారా? అయితే మీరు బాధపడడం వల్ల మీరు మరింత బాధను ఆకర్షించుకుంటారు అండ్ మరింత అప్పులను ఆకర్షించుకుంటారు. ఎలా అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా. సో ఎప్పుడైనా సరే మీ లోపల టెన్షను, స్ట్రెస్, ఫియర్ కనుక ఎక్కువ అవుతే మీరు అటువంటి వాటిని ఆకర్షించుకుంటారు. మీరు అడగొచ్చు, సార్ నాకు అప్పులుంటే బాధపడకుంటే ఏం చేయాలంటారు? చూడండి, అప్పులున్నాయని చెప్పి బాధపడుకుంటూ కూర్చున్నారు. అవి ఏమైనా అప్పులు ఏమైనా తగ్గుతాయా? లేవు, పెరుగుతాయండి. ఎందుకంటే దేనిపైనైతే మన ధ్యాస వెళ్తుందో అది మనకు ఆకర్షించబడుతుంది చెప్తుంది లా ఆఫ్ అట్రాక్షన్. సో మీ ఫోకస్ అంతా కూడా డెప్స్ పై కాదండి, ఏం పైన? అబండెన్స్ పైన మీరు ఫోకస్ ఉంచాలి. మీరు ఎంత ఎక్కువగా అబండెన్స్ పై మీరు ఫోకస్ పెడితే అంత ఎక్కువగా మనీని మీరు ఆకర్షించుకుంటారు. అంటే నేను చెప్పేది ఒకటే, ఇది ఎలా క్లియర్ చేయాలని కాదు, నా యొక్క ప్రొడక్టు, నా యొక్క సర్వీసెస్ను ఎంత ఎక్కువ మెంబర్స్కి అందించి మనీని ఎలా సంపాదించాలి, అటువంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉండాలి. దాని ద్వారా మనీని ఆకర్షించుకోవచ్చు. మీరేమంటారు? చెప్పడం చాలా ఈజీ, ఆచరించడం చాలా కష్టం అంటారు. మరి నేనేమంటానంటే అందుకోసం ఒక ప్రాపర్ ట్రైనింగ్ అవసరం. నేను ఇప్పటివరకు ఇండియాలో హైయెస్ట్ బ్యాచెస్ కండక్ట్ చేసి హైయెస్ట్ మెంబర్స్కి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా మా ట్రైనింగ్కి అటెండ్ అవ్వాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మా యొక్క ట్రైనింగ్స్కు మీరు అటెండ్ అవ్వచ్చు. చూస్తూనే ఉండండి. My name is Vishwam Vijay. Thank you so much.